Audio Jungle.
మీరు పొలిటికల్ ఇంట్రెస్ట్ కాకుండా యాజ్ అడ్మినిస్ట్రేటర్గా ఆలోచిస్తే చాలా ఈజీగా ఉండే సొల్యూషన్. మొత్తం నాలుగు వందల ఇరవై నాలుగు వర్కులు. ఈ నాలుగు వందల ఇరవై నాలుగు వర్కుల్లో గ్రౌండ్ అయిన వర్క్స్ ఫిఫ్టీ పర్సెంట్ వర్క్స్ ఉన్నాయి. మీరే ప్రామిస్ చేశారు, ఫిఫ్టీ పర్సెంట్ వర్క్స్ ఏదైతే గ్రౌండ్ అయిందో I take care of that, I appreciate. మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్ వర్క్స్, ఈ మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్ వర్క్స్కి ఎమ్మెల్యే లెటర్స్ని కన్సిడర్ చేయకపోతే almost eight and half crores డబ్బులు ఉంటాయి. నేను చెప్తాను ఒక నిమిషం.
కనపడదు సార్, కలెక్టర్ కనపడదు.
ఎయిట్ అండ్ హాఫ్ క్రోర్స్ ఇంకా బ్యాలెన్స్ ఉన్నది రెండున్నర కోట్లు మాత్రమే. ఆ రెండున్నర కోట్లలో ఇంకా six months eight months time ఉంది, సో టెన్ మంత్స్ ఉంది. ఈజీగా రెండున్నర కోట్ల రూపాయలు అనేది జిల్లా పరిషత్తుకు రెవెన్యూ రావడం అనేది చాలా ఈజియెస్ట్ వే, అది పెద్ద కష్టం కాదు. ఇంకొకసారి let me complete sir. ఇప్పుడు మీ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే వీళ్ళ వర్కులు పెట్టడం వల్ల ప్రాబ్లం రావట్లేదు. ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే వీళ్ళని బైపాస్ చేసి ఎమ్మెల్యే లెటర్స్ మీరు తీసుకోవడం వల్ల వచ్చిన ప్రాబ్లం ఇది. ఆ ఎమ్మెల్యే లెటర్స్ని మీరు కన్సిడర్ చేయకుండా ఈ జడ్పీటీసీ లెటర్స్ మీరు కన్సిడర్ చేస్తే అసలు ప్రాబ్లం ఏం కాదు. దానికి లోటు బడ్జెట్ లేదు, ఏమీ లేదు. ఆల్రెడీ మీరు గ్రౌండ్ చేస్తున్న వర్క్లు మీరు డబ్బులు ఇస్తానని చెప్పారు.
వాటర్ వాటర్ రెండు బాటిల్ తీసుకో, రెండు బాటిల్ తీసుకో.
రెండు, ఎప్పుడు చూసినా మనం ఏ వర్క్ చేసుకున్నా లేకపోతే ఏ ప్రాజెక్ట్ చేసుకున్నా ప్రిడిక్షన్స్ మీదే ఆధారపడి చేస్తాం. డబ్బులు ఉంటేనే పని చేస్తాం అనేది ఉండదు. అలా అనుకుంటే మనం అమరావతి కూడా కట్టం, పోర్టు కూడా కట్టం. మనకు ఒక ప్రొడక్షన్ ఉంటుంది, పలానా చోట నుంచి డబ్బులు వస్తాయి, పలానా చోట నుంచి డబ్బులు. ఆ విధంగానే ఇప్పుడు మీరు ఎక్సైజ్ డ్యూటీ అడిగారు, పలానా ఫండ్ వస్తుందని చెప్పారు. ఆ ఫండ్ వచ్చినప్పుడు ఇక్కడ డైవర్ట్ చేయండి. ఈ లోపల వర్క్ గ్రౌండ్ చేసుకు గ్రౌండ్ చేసుకుంటారు. అసలు వాళ్ళ రైట్ మీరు డిసైడ్ చేస్తారండి సార్, నాకు అర్థం కాదు. వాళ్ళు పబ్లిక్ రిప్రజెంటేటివ్స్, వాళ్ళు ధర్నా చేయాలా? వాళ్ళు ధర్నా చేసేది ఏమనుకుంటున్నారు మీరు? వాళ్ళు ధర్నా చేస్తే.